నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వృత్తిలో మీరే రాజు, మీరే మంత్రి, మిమ్మల్ని మించిన వారెవ్వరూ ఉండరు. కొత్త స్త్రీతో పరిచయం ఏర్పడుతుంది. అది స్నేహంగానే ఉంచండి. ఆ స్నేహాన్ని సంబంధంగా మార్చుకుంటే రాను రాను సమస్యల్లో కూరుకుపోతారు. చెడు స్నేహాలకు, చెడు సంబంధాలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అవి మీకు ప్రస్తుతానికి ఆనందం ఇచ్చినట్లే కనిపిస్తాయి, కానీ మిమ్మల్ని అగాధంలోకి తోసేస్తాయి. ఈ రాశివారు సాయిబాబా ఆలయానికి వెళ్ళి బాబా వారిని దర్శించుకుని మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. తప్పకుండా మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రేపటి రోజున ఈ రాశివారు ముఖ్యమైన పనులకి సమయం కేటించకుండా అనవసరమైన పనులకు సమయాన్ని కేటిస్తారు. ఇలా చేయడం వల్ల ముఖ్యమైన పనులు పెండింగ్లో పడతాయి. రేపటి రోజున కొన్ని పనులకు సంబంధించి ప్రయాణం చేయవలసి రావచ్చు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీరు చేసే పనులకు మంచి ప్రశంసలు లభిస్తాయి. అనవసరం ఖర్చులు తగ్గించుకోవడం వల్ల ఆర్థికంగా బలపడతారు. ఇక మీకు ఎప్పటి నుంచో రావలసిన డబ్బులు ఈ సమయంలో అందుతాయి. అలాగే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి సంతోషంగా ఉంటారు. భార్యాభర్తలు సంతోషంగా ఉండాలంటే మీరు మీ దురుసు ప్రవర్తనను కొంచెం అదుపులో ఉంచుకుంటే చాలా సంతోషంగా ఉంటారు. రేపటి రోజున ఈ రాశివారు అనుకున్న పనులు అనుకున్నట్టుగా హుషారుగా పూర్తి చేస్తారు. అలాగే ఎప్పటి నుంచో మీరు చెయ్యాలనుకుంటున్న పనులు కూడా మొదలుపెట్టి పూర్తి చేస్తారు. ఈ రాశి వారికి రేపటి రోజున అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా అనుకోని కొన్ని కారణాల వల్ల మీరు డబ్బు బాగా ఖర్చు పెట్టవలసి వస్తుంది. దీని కారణంగా మీరు కొంత ఇబ్బందికి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి విమర్శలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ కుటుంబ సభ్యులతో ఉన్న మనస్పర్ధలు తొలగించుకోవడం వల్ల మీరు మీ లక్ష్యాన్ని చేరుకోవడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి రేపటి రోజున మీ ప్రేమ వ్యవహారాల్లో మీ భాగస్వామిని ఇబ్బంది పెట్టడం మానేయండి.
మీరు చెప్పే సలహాల కోసం కొంతమంది ఎదురు చూస్తారు. అలాగే మీరు ఏం చెప్పినా దాన్ని శిరసా వహించి అమలు చేస్తారు. రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఎరుపు రంగు. రాశివారి పరిహారంలో దుర్గా అమ్మవారిని దర్శించుకుని కుంకుమార్చన చేయించడం వల్ల మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.